Hey hi hello welcome to Home Sounds. So ఈ వీడియోలో మనం ఇద్దరు సిబ్లింగ్స్ని తీసుకొచ్చాను నేను ఏవిఆర్లో. సిబ్లింగ్స్ అంటే బ్రదర్స్ని. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, హీజ్ వెల్ నోటెడ్ డెనాన్లో three eight double zero H and same డెనాన్లో four eight double zero H. వీళ్ళిద్దరూ నిజంగానే బ్రదర్స్. Because we మనందరికీ తెలుసు three eight double zero how famous it is and four eight double zero next లెవెల్లో ఎట్లా ఫేమస్ అనేది. సో ఈ వీడియోలో కంప్లీట్గా నేను వీడియో చేయబోతున్నాను because to clarify ఈ ఏవిఆర్స్ ఈ రెండిట్లో ఏది చూస్ చేసుకోవాలి మీరు అనేది నేను మోస్ట్లీ ఈ వీడియో ఎండ్లో నేను క్లారిటీ ఒకటి ఇస్తాను. So that you will understand దీంట్లో మేజర్ డిఫరెన్స్ ఏంది ఈ రెండిట్లో అనేది మనం తెలుసుకుందాం. So let's begin this video. Okay, so నా ఇప్పుడు మనం దీన్ని మేజర్ స్పెసిఫికేషన్స్ చూద్దాం. ఫస్ట్ నేను త్రీ ఎయిట్ డబల్ జీరో గురించి తీసుకొస్తాను. So three eight double zero H ఈ ఏవిఆర్ వచ్చేసి nine point four inbuilt receiver ఇది. అంటే మీకు ప్రీ అవుట్స్ ఏది యూజ్ చేయకుండా నైన్ పాయింట్ ఫోర్ వరకు మీరు దీన్ని డైరెక్ట్గా మీరు మీ స్పీకర్స్ కనెక్ట్ చేసుకోవచ్చు. బట్ ప్రాసెసింగ్ వచ్చేసి లెవెన్ పాయింట్ ఫోర్, అంటే టూ ప్రీ అవుట్పుట్స్ ఉన్నాయి దీనికి. ఒక టూ యాంప్లిఫైయర్ పెట్టుకుని అండ్ ఒక amplifier which which has which is two channel amplifier ఒకటి పెట్టుకుని పవర్ యాంప్లిఫైయర్ని మీరు దీన్ని మీరు లెవెన్ పాయింట్ ఫోర్గా ప్రీ ప్రాసె ప్రాసెసింగ్గా మీరు యూజ్ చేసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి వియత్నాం వియత్నాంలో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన ప్రోడక్ట్ ఇది. Three eight double zero H ఇది వియత్నాంలో. సో సో దీంట్లో మెయిన్ స్పెసిఫికేషన్స్ చూసుకుంటే ఇది మీకు ఆల్మోస్ట్ మీకు ఎట్లా ఇస్తారంటే చూడండి ఇక్కడ ఇచ్చినాడు వన్ ఎయిటీ వాట్స్ అన్నాడు. సో ఇక్కడ వన్ ఎయిటీ వాట్స్ అన్నాడు. వన్ ఎయిటీ వాట్స్ అంటే he will imagine like వాడు ఎట్లా మెన్షన్ చేస్తాడంటే చూడండి, one eighty watts per channel, six ohms, one kg, one channel in charge అన్నాడు. అంటే వాడి అజంప్షన్ ఏంటంటే వన్ ఎయిటీ వాట్స్ ఇది ఇస్తుంది only for one channel, six ohms impedance ఉన్న వన్ ఛానల్కి వన్ ఎయిటీ వాట్స్ ఇస్తుంది, not for all the channels. మీరు ఈ ఏవిఆర్కి నైన్ పాయింట్ ఫోర్ ఉంది కాబట్టి మీరు నైన్ ఛానల్స్ ప్లగ్ ఇన్ చేసినప్పుడు మీరు ఇమాజిన్ చేసుకోండి, వన్ ఎయిటీ ప్రతి ఛానల్కి వన్ ఎయిటీ వాట్స్ ఇవ్వద్దు ఇది. సో ఈ డెనాన్ ఒకటే కాదు, ప్రతి ఏవిఆర్స్ బాక్స్ పైన వాళ్ళు వాళ్ళ మార్కెటింగ్ కోసం సో వాళ్ళు ఎట్లా మెన్షన్ చేస్తారంటే two fifteen watts, two fifty watts, two eighty watts, three hundred అని మెన్షన్ చేస్తారు. But they will mention per channel ఒక్క వాట్స్ సిక్స్ ఓమ్స్లో కన్సిడర్ చేసి పర్ ఛానల్కి ఇంత వాట్స్ అని మెన్షన్ చేస్తారు. సో మనం ఏమనుకుంటామంటే ఓ ఇది two fifty watts, two thirty watts ఇస్తుంది, ఇది మనకు కావాలనుకుంటాం. బట్ మీరు క్యాలిక్యులేట్ చేయాల్సింది ఏంది, మీరు ఒక ఛానల్ పెట్టి ఎప్పుడు వినరు కదా. మీరు ఇంత ఏవిఆర్ కొని ఒక ఒక ఛానల్ పెట్టి వింటారా? వినం. మనం nine point one Dolby Atmos అంతా కనెక్ట్ చేసి వింటాం. సో ఇది నైన్ పాయింట్ ఛానల్ కనెక్ట్ చేసినప్పుడు వాడు ఎట్లా మెన్షన్ చేస్తారంటే నైన్ పాయింట్ ఛానల్లో ఎప్పుడు ఏ ఏవిఆర్ కూడా, ఈ ఏవిఆర్ అని కాదు, ఏ A V R Marantz, Denon, Pioneer, Onkyo, N A D, Anthem, మీరు ఏ దేనికి వెళ్ళినా కానీ వాడు ఎక్కడ బాక్స్ పైన మీరు నైన్ ఛానల్ యూజ్ చేస్తే ఎంత వస్తుందని ఎక్కడ మెన్షన్ చేయడు.
ఎయిదర్ వన్ ఛానల్ మెన్షన్ చేస్తాడు బాక్స్ పైన, ఆర్ ఎల్స్ వాళ్ళ వాళ్ళ వెబ్సైట్స్లో వాళ్ళ డాక్యుమెంట్స్లో వాళ్ళు ఏం మెన్షన్ చేస్తారంటే టూ ఛానల్కి ఎంత అవుట్పుట్ ఇస్తుంది. బేసిక్గా ఇప్పుడు డెనాన్ టూ ఛానల్కి ఎంత ఎంత వస్తుందంటే three eight double zero H ఎంత ఇస్తుందంటే హండ్రెడ్ అండ్ ఫైవ్ వాట్స్ ఇస్తుంది. So this is what hundred and five watts ఇస్తుంది. ఇది three eight double zero H. So two ఛానల్కి, వన్ ఛానల్ అయితే వన్ ఎయిటీ వాట్స్ అని చెప్పి మెన్షన్ చేస్తున్నాడు సిక్స్ ఓమ్స్కి వీడు. So consider one eighty channel. ఇప్పుడు దీన్ని మీరు ఎయిట్ నైన్ ఛానల్స్కి కనెక్ట్ చేసాం అనుకుందాం. Three eight double zero H nine channel connect చేద్దాం అనుకుందాం. వన్ నాట్ ఫైవ్ అన్ని ఛానల్కి డిస్ట్రిబ్యూట్ అవ్వదు. మ్యాక్సిమం మీకు డ్రాప్ అయ్యి ఎయిటీ నైంటీ సెవెంటీ మధ్యలో అక్కడ మీకు అన్నీ కంటిన్యూస్గా రన్ అవుతాయి. Because అన్ని స్పీకర్స్ మీకు రన్ అవ్వాలంటే ఈచ్ ఛానల్కి మీకు వన్ నాట్ ఫైవ్ ఇవ్వాలంటే దీనికి వచ్చే అవుట్పుట్ మ్యాక్సిమం అవుట్పుట్ సరిపోదు. సో అందుకే పవర్ యాంప్లిఫైర్స్ పెట్టుకుంటాం. సో that is why మనం పవర్ యాంప్లిఫైర్ పెట్టుకుంటాం. సో ఎయిటీ నైంటీ మనం వినేది కూడా అంతే. So eighty ninety is more enough. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు అండర్స్టాండ్ అవ్వడానికి. ఎయిటీ నైంటీ అంటే మీరు తక్కువ అనుకుంటారు, బట్ నో. ఒక మూవీలో మనకి బ్లాస్ట్ సీను, ఒక హెలికా ఒక ఒక యాక్షన్ సీన్ వచ్చినప్పుడు మాత్రమే మీకు మీ ఏవిఆర్ మ్యాక్సిమం పీక్ అనేది టచ్ చేస్తుంది. కంటిన్యూస్గా త్రూ అవుట్ the movie పీక్లో run అవ్వదు, ఏ ఏవిఆర్ రన్ అవ్వదు. సో నార్మల్గా ఎగ్జాంపుల్ మనకు ఒక కార్ ఉంది అనుకుందాం. ఆ కార్ డ్రైవ్ చేసేటప్పుడు నార్మల్గా మనం మనకి మైలేజ్ రావాలి, సేఫ్గా వెళ్ళాలి, డెస్టినేషన్కి రీచ్ అవ్వాలంటే మనం మాక్సిమం ఎయిటీలో పోతాం, క్రూజ్ పెట్టుకుంటాం, ఎయిటీలో హ్యాపీగా పోతాం. సో లేట్ అయినా హ్యాపీగా వెళ్ళిపోతాం. సో ఎక్కడైతే మనం క్రాస్ చేయాలి లేకపోతే ఎక్కడైనా అప్ అండ్ డౌన్స్ వస్తున్నప్పుడు మనం maximum one twenty one forty touch చేసి మళ్ళీ క్రాస్ అయిన తర్వాత మళ్ళీ మనం will come down to eighty. So same way ఇక్కడ కూడా ఏంటంటే ఎయిటీ నైంటీలోనే అన్ని స్పీకర్స్ రన్ అవుతాయి. ఎప్పుడైతే బాంబ్ బ్లాస్ట్ అయ్యి జరిగినప్పుడు పర్టికులర్ స్పీకర్స్లో మీకు one twenty watts maximum one naught five ఇచ్చాడు కాబట్టి వన్ నాట్ ఫైవ్ వాట్స్ అట్లా టచ్ అయ్యి ఆగిపోతుంది. సో that is how మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. సో మోర్ ఓవర్ ఇది one naught five watts two ఛానల్కి, నైన్ ఛానల్ కనెక్ట్ చేస్తే అంత రాదు, డ్రాప్ అయిపోతుంది. So that is main thing. అయితే ఇది దీని సరౌండ్ ఫార్మేట్ వచ్చేసి, I mean దీని ఫార్మేట్స్ వచ్చేసి మీకు Dolby Atmos ఉంది, డిటిఎస్ ఎక్స్ ఉంది, అండ్ మీకు ఆర్ఓ త్రీ డి కూడా ఉంది. దీంట్లో Dolby Atmos, Auro three D and D T S X. దీనికి నేను సపరేట్ వీడియో చేస్తాను, because నేను ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతే వీడియో లెంత్ పెరిగిపోద్ది. Dolby Atmos ఆల్రెడీ తెలుసు, but I give you detail video. Auro three D అనేది new technology which is invented by Auro Technologies, Belgium నుంచి వాళ్ళు ఇన్వెంట్ చేసింది ఇది. సో ఆర్ఓ త్రీ డి, దాని తర్వాత డిటిఎస్ ఎక్స్, డిటిఎస్ ఎక్స్ కూడా it's a competitor of Atmos. Atmos D T S X రెండు సేమే, అవి రెండు same. I give you detailed video on this. And ఇది వచ్చేసి మీకు మీకు సెవెన్ ఇన్పుట్స్ వస్తాయి దీనికి, అండ్ త్రీ అవుట్పుట్స్ వస్తాయి. సెవెన్ ఇన్పుట్స్ అంటే మీకు స్ట్రీమింగ్ బాక్స్ కానీ, గేమ్స్ కానీ, డివిడీస్ కానీ, ఇవన్నీ సెవెన్ ఇన్పుట్స్ వస్తాయి. అండ్ అవుట్పుట్స్ వచ్చేసి మీకు ఈఆర్సీ ఒక అవుట్పుట్ వస్తుంది, ఇంకోటి వీడియో టూ అవుట్పుట్స్, మీకు three outputs total E R C and ఇంకో రెండు, టోటల్ త్రీ అవుట్పుట్స్ వస్తాయి మీకు. మ్యాక్సిమం మనం కనెక్ట్ చేస్తే ఎయిదర్ వన్ ఆర్ టూనే యూజ్ చేస్తాం, త్రీ అంత మనం యూజ్ చేయం. Because projector కూడా కనెక్ట్ చేస్తాం, ఇంకో టీవీకి ఏమైనా కనెక్ట్ చేస్తామేమో. వన్ is one eARC అంటే వీడియో ఆడియో రెండు పాస్ త్రూ అవుతాయి. మిగతావి normal H D M I out video outputs కాబట్టి మీరు దేనైనా టీవీకి దేనికైనా కనెక్ట్ చేసుకోవచ్చు. So that is main thing. And దీంట్లో మీకు I IMAX enhanced, ఇది IMAX enhanced అనేది కూడా నేను డీటెయిల్డ్గా చెప్తాను. అదొక సర్టిఫికేషను. దీనికి IMAX enhanced ఉంది అంటే మీరు ఏదైనా IMAX enhanced movie play చేస్తే ఆ sound quality and video quality కూడా మీకు జనరేట్ చేసే స్టామినా ఈ ఏవిఆర్లో ఉంది. అండ్ దీంట్లో హెచ్ఈఓఎస్ వాళ్ళ ఇన్బిల్ట్ మరాంజ్ అండ్ డెనాన్లోనే ఉంటాయి. ఈ హెచ్ఈఓఎస్ డివైజెస్లో మీరు మల్టిపుల్ రూమ్స్లో ఒకే సాంగ్ని మీరు ప్లే చేయవచ్చు. కానీ సేమ్ డివైస్ ఆ హెచ్ఈఓఎస్ ఉన్న డివైజెస్ మీ దాంట్లో ఉండాలి, మీ రూమ్స్లో ఉండాలి. సో సపరేట్ సపరేట్ రూమ్స్లో సపరేట్ స్పీకర్స్లో, అప్పుడు మాత్రమే త్రూ ఒక ఏవిఆర్తో అన్నిట్లో కనెక్ట్ అన్నిటికీ రన్ చేయగలిగే ఇది. This is what all about. So దీంట్లో మెయిన్ థింగ్. అండ్ నేను ఇక్కడ నేను మీకు తిప్పి మళ్ళీ చూపిస్తాను. సో ఇక్కడ కొన్ని మీకు ఆప్షన్స్ ఇచ్చిన Dolby Atmos, IMAX, D T S X, Arrow three D. So దీంట్లో వచ్చే స్పెసిఫికేషన్స్ ఇవన్నీ. డైరెక్ట్ డైరెక్ట్ దీంట్లో లేదు, డైరెక్ట్ దీంట్లో లేదు, బట్ దీంట్లో ఆడిసీ ఉంది, ఆడిసీ యూజ్ చేసుకోవచ్చు. రెండింటిలో ఆడిసీ ఉంది. డైరెక్ట్ మీకు పర్చేస్ లైసెన్స్ పర్చేస్ చేసుకుని దీంట్లో డైరెక్ట్ మీరు రన్ చేయవచ్చు. బట్ అందువల్ల వాడు డైరెక్ట్ ఇచ్చాడు. సో అట్లా కంప్లీట్గా లేదని కాదు, అంటే ఇన్బిల్ట్లో లేదు, లైసెన్స్ పర్చేస్ చేసుకుని ఎక్స్ అడిషనల్గా లైసెన్స్ పర్చేస్ చేసుకుని రన్ చేసుకోవచ్చు మీరు direct. So eight K Dolby Vision, H D R ten Amazon దాంట్లో మీకు ఎక్కువ హెచ్డిఆర్ టెన్ ప్లస్ ఉంటుంది, నెట్ఫ్లిక్స్లో ఎలాంటి మీకు డాల్బీ విజన్స్ ఉంటుంది. So these are the main things, ఇవన్నీ ఇన్బిల్ట్ ఫీచర్స్. సో దీంట్లో మెయిన్ థింగ్ ఏంటంటే మనం చెక్ చేయాల్సింది ఇవి రెండు ఒకటే. మెయిన్ థింగ్ నేను చెప్తాను దీని తర్వాత. ఇప్పుడు మనం three eight double zero H చూసేసాము. ఇప్పుడు నేను four eight double zero H దీని దీని బ్రదర్ని తీసుకొచ్చి పెట్టాను, తన అన్నని తీసుకొచ్చి పైన పెట్టాను. సో ఇది కూడా సేమ్, బట్ ఇది వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ వియత్నాము, ఇది వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి జపాన్. జపాన్ కాబట్టి దాంట్లో దీని బిల్డ్ క్వాలిటీ, దాంట్లో యూజ్ చేసిన ప్రాసెసర్స్ కానీ ఇవన్నీ దీంట్లో కంపేర్ చేస్తే ఇది కొంచెం I mean better లెవెల్లో డిజైన్ చేశారు. దీని క్యాబినెట్ కానీ అదంతా బెటర్ లెవెల్లో ఉంటుంది దీనిది. సో అదొక డిజైన్ వే డిజైన్ వేలో చూసుకుంటే జపాన్ కాబట్టి దీని బిల్డ్ క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ కాదు, almost same, but build quality అనేది మీకు దీనికన్నా బెటర్గా ఉంటుంది. త్రీ ఎయిట్ డబల్ జీరో H కన్నా దీని క్వాలిటీ బెటర్గా ఉంటుంది. అండ్ దీని మెయిన్ థింగ్ స్టార్ట్ చేస్తే స్పెసిఫికేషన్స్ గురించి స్టార్ట్ చేస్తే four eight double zero H ఇది కూడా నైన్ పాయింట్ ఫోర్ ఇన్బిల్ట్ మీకు with without any amplifiers nine point four మీరు రన్ చేయగలుగుతారు. అండ్ దీనికి లెవెన్ పాయింట్ ఫోర్ జనరేట్ చేసే కెపాసిటీ ఉంది, which is same like three eight double zero H. Two pre outputs ఉన్నాయి, దాని ద్వారా టూ ఛానల్ యాంప్లిఫైర్ పెట్టుకుని up to eleven point four మీరు రన్ చేయవచ్చు with the help of amplifier. Amplifier వద్దు అనుకుంటే నైన్ పాయింట్ ఫోర్ హ్యాపీగా రన్ చేయొచ్చు. అండ్ దీనికి దీనికి మేజర్ డిఫరెన్స్ నేను ఇప్పుడు చెప్తాను. దీనికి డిఫరెన్స్ ఏంటంటే వాట్స్, పవర్ వాట్స్. ఇది one nought five per two channel అని చెప్పాను, ఇది one twenty five watts per two channel, which is higher. అందుకు దీన్ని ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఇన్బిల్ట్లోనే ఇది వన్ ట్వంటీ ఫైవ్ ఉంది కాబట్టి. వన్ ట్వంటీ ఫైవ్ అంటే టూ ఛానల్. దీని మీద బాక్స్ మీద ఎక్కడ దీని మీద రాస్తున్న చూడండి, ఇక్కడ రాస్తున్నాడు ఏమని టూ హండ్రెడ్ వాట్స్ అన్నాడు. టూ హండ్రెడ్ వాట్స్ రాశాడు. ఎట్లా రాస్తాడంటే వాడు two hundred watts per channel కింద రాస్తాడు, సిక్స్ ఓమ్స్ కింద పర్ ఛానల్ కింద. ఇప్పుడు నేను టూ ఛానల్ కింద దీన్ని మాట్లాడుకుంటే one twenty five five one twenty five watts eight ohms మీద one twenty five watts two ఛానల్లో వన్ ట్వంటీ ఫైవ్ వాట్స్ ఇస్తుంది. అదే నైన్ ఛానల్ దీనికి కానీ కనెక్ట్ చేస్తే, ఈ three four eight double zero హెచ్కి nine channel కానీ మీరు కనెక్ట్ చేస్తే అది అగైన్ మీకు డ్రాప్ అయిపోతుంది. అన్ని నైన్ ఛానల్స్ ఒకేసారి రన్ అయితే ఏమవుద్ది, వన్ ట్వంటీ ఫైవ్ వాట్స్ ఇవ్వదు, డ్రాప్ అయ్యి ఎయిటీ ఫైవ్ నైంటీ, దీనికన్నా ఒక టెన్ పాయింట్స్ ఎక్కువ వస్తుంది, టెన్ ఆర్ ట్వంటీ పాయింట్స్. మ్యాటరా ట్వంటీ పాయింట్స్ మ్యాటర్ అనుకుంటే ఎస్ మ్యాటర్. ఎందుకంటే ఒక పేపర్ మీద రాయడానికి జస్ట్ అది ట్వంటీ వాట్స్ డిఫరెన్స్ ఉంది దీనికి దానికి. బట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ పవర్లో మాట్లాడుకుంటే ట్వంటీ వాట్స్ అంటే ఈచ్ వాట్కి మీకు మీ speaker ninety six ninety seven decibels ఉంటే you just calculate మీకు ఎన్ని వాట్స్ ఇస్తుంటే ఎంత డెసిబల్స్ మీకు వాల్యూమ్ పెరుగుద్ది. So it is very much matter about having a difference between one naught five and one twenty five. So difference ఉంది. సో ఆటోమేటిక్గా మీకు నైన్ ఛానల్స్ రన్ చేసిన ఫోర్ ఎయిట్ డబల్ జీరో H దానికన్నా మీకు నైంటీ హండ్రెడ్లో అన్ని ఛానల్స్ మీకు టచ్ చేసి రన్ చేయగలిగే స్టామినా దీంట్లో ఉంటుంది. So that is the only difference. The main difference వచ్చేసి ఇదే. దీనికి త్రీ ఎయిట్కి ఫోర్ ఎయిట్కి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే watts, one naught five one twenty five watts. మీకు పెద్ద రూమ్ ఉంది, థియేటర్ ఉంది, నాకు ఎక్కువ సౌండ్ కావాలి, లౌడ్నెస్ కావాలి, నా దగ్గర క్యాపబుల్ Speakers ఉన్నాయి నా దగ్గర which has six hundred four hundred watts అనుకుంటే you go with four eight double zero H, because దీనికి ఆ స్టామినా ఉంది, which is equal to Pioneer five zero five five Pioneer five L X five zero five one twenty watts, ఇది one twenty five watts, which is very much equal. రెండు సేమ్, ఇది లెవెన్ పాయింట్ ఫోర్, అది eleven point two, same thing. Nine point two అది, ఇది nine point four, pre outputs eleven point four eleven point two అది L X five zero five. So same thing. And moreover ఇంకా దీని గురించి మాట్లాడుకుంటే Dolby Atmos ఉంది, డిటిఎస్ ఎక్స్ ఉంది, ఆర్ఓ త్రీ డి ఉంది. దీని గురించి నేను సపరేట్గా మాట్లాడతాను, సపరేట్ డెడికేటెడ్ వీడియో చేస్తాను దాని గురించి. IMAX Enhanced, ఇది IMAX Enhanced, ఇది కూడా IMAX Enhanced, ఇక్కడంతా మీరు రాసుంటారు. సో హెచ్ఈఓఎస్, దీంట్లో కూడా హెచ్ఈఓఎస్ ఉంది, డాల్బీ విజన్ ఉంది, హెచ్డిఆర్ టెన్ ప్లస్ ఉంది, మీరు ప్లే చేసే వీడియో కంటెంట్ని బట్టి ఉంటుంది. డిటిఎస్ఎక్స్ ఆర్ఓ త్రీ డి మనకి ఓటీటీ స్ట్రీమింగ్స్లో రావు, ఇదంతా బ్లూరే బ్లూరే అండ్ మీ దగ్గర డేటా ఉంటే హార్డ్ డిస్క్లో దాంట్లో నుంచి ప్లే అవుతుంది. That is main thing. And ఇంకా దీని గురించి మాట్లాడుకుంటే ఇది ఫ్రేమ్స్ గురించి, వీడియో సపోర్ట్ ఫ్రేమ్స్ గురించి మాట్లాడుకుంటే నేను దీంట్లో డిస్కస్ చేయలేదు. రెండు four K support, sixty hertz నుంచి వన్ ట్వంటీ హెర్ట్జ్ వరకు మీకు రన్ చేసే కెపాసిటీ ఉంది రెండిట్లో సేమ్ సపోర్టింగ్. ఫ్రేమ్స్ అంటే పర్ సెకండ్కి పర్ సెకండ్కి ఎన్ని ఫ్రేమ్స్ చేంజ్ చేయగలుగుతుంది అంటే పర్ సెకండ్కి one twenty hertz frames, sixty hertz frames, four K ఎన్ని ఫ్రేమ్స్ అని చేంజ్ చేయగలుగుతుంది అనేది same video supports, major difference లేదు వీడియో సపోర్ట్లో, సేమ్ థింగ్ ఉంది. అండ్ గూగుల్ అసిస్టెంట్స్ ఉంది మీకు, సిరి ఉంది, మీకు అలెక్సా ఉంది, ఇవి రెండు సేమ్. ఇంకా దీనికి దీంట్లో ఇంకా మేజర్ డిఫరెన్స్ అంటే ఇంకా ఇంకేం లేవు దీని గురించి మేజర్ డిఫరెన్స్ చెప్పాలంటే. నేను చెప్పాను కదా దీనికి మేజర్ డిఫరెన్స్ ఏంటంటే మేజర్ డిఫరెంట్ వాట్స్. అదొక్క దానికోసం నేను four eight double zero H choose చేసుకోవాలి, త్రీ ఎయిట్ డబల్ జీరో హెచ్కే చూస్ చేసుకోవచ్చు కదా అంటే చెప్పడానికి చాలా easy. But in terms of మీరు ఇమాజిన్ చేసుకోండి, ట్వంటీ వాట్స్ పవర్ అంటే చాలా డ్రాప్ అవుతుంది మీకు త్రీ ఎయిట్ డబల్ జీరో హెచ్లో. బట్ ఇది ఇది super model three eight double zero H మీకు చిన్న సైజ్ ఆఫ్ మీడియం రూమ్లో ఇది వెల్ అండ్ గుడ్, ఇది చాలు మీకు మంచి మంచి పవర్ ఇచ్చిన ఇది. ఇది it is well noted. Three eight double zero is is very well noted thing ఇది A V R. But four eight double zero H in terms of వాట్స్లో ఎక్కువ కాబట్టి సో బిగ్ రూమ్స్ ఉన్న వాళ్ళు, బిగ్ స్పీకర్స్ ఉన్న వాళ్ళు I will recommend four eight double zero H. So ఇది మీరు తీసుకోవచ్చు, which has a very good strength of generating more watts. So that is why it stand first when compare to three eight double zero H. So ఈ వీడియోలో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మీకు పవర్ వాటేజ్ ఒక్కటే డిఫరెన్స్ ఈ రెండిట్లో, మిగతాదంతా same, option same, video support same, audio codec same, దీంట్లో వచ్చే ఇన్బిల్ట్ ఫీచర్స్ సేమ్, అన్నీ సేమ్. ఒకటే ఒకటి బిల్డ్ క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది రెండింటితో కంపేర్ చేస్తే, because it was it was in Vietnam, it was in Japan. So build quality four eight double zero హెచ్కి బెటర్గా ఉంటుంది అండ్ వాట్స్ ఎక్కువ దీంతో కంపేర్ చేస్తే ఇది ఎక్కువ. సో ఈ వీడియోలో కన్క్లూజన్ ఏంటంటే four eight double zero H stood has number one position when compare to three eight double zero H. ప్రైస్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది. సో I hope నేను ఈ వీడియోలో మీకు మ్యాక్సిమం క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో I come up with ఇంకా మంచి ప్రోడక్ట్తో. మీ మీ కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో, if they want to buy Denon, Pioneer, Onkyo, Marantz, A A V R అయినా మన దగ్గర రెడీగా ఉన్నాయి అవైలబుల్గా, సేఫ్గా ఎక్కడైనా నేను డెలివర్ చేయగలుగుతాను త్రూ అవుట్. I mean మీకు ఏమైనా పర్టికులర్గా కొరియర్ ద్వారా పంపించాలంటే అట్లా కూడా పంపిస్తాం మేము without any issues. So you can call to on my number any time. So I'm available. So thank you so much for your support. Like చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much.